కువైట్కి సంబంధించినటువంటి ప్యాసి అనగా Public Authority for Civil Information వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లో ఉన్నటువంటి ప్రవాసీల్లో సుమారుగా 12,500 మంది యొక్క చిరునామాలని వారి యొక్క సివిల్ ఐడి కార్డు నుంచి తొలగించినట్లు తెలియజేస్తున్నారు. అయితే ఇది ఒకే రోజు తొలగించింది కాదు, గడిచిన ఒక సంవత్సరం రోజుల్లో 12,500 మంది ప్రవాసీల యొక్క చిరునామాలు రద్దయ్యాయంట. దీనికి గల కారణం ఏంటంటే కువైట్ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి కానూను మనకందరికీ తెలుసు కదా. మనం ఎక్కడైతే నివసిస్తుంటామో మన సివిల్ ఐడి కార్డులో ఉన్నటువంటి అడ్రస్ కూడా అక్కడే ఉండాలి, వేరే అడ్రస్ ఉండకూడదు. చాలామందికి ఏంటంటే మనం నివసిస్తున్నటువంటి ప్లేస్ ఒకటి, అడ్రస్ ఒక దగ్గర ఉంటుంది. సో దానివల్ల గవర్నమెంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ అయితే క్రియేట్ అవ్వడం జరుగుతూ ఉంది. సో ఒకవేళ ఏదైనా ఒక ఇష్యూ జరిగింది, ఆ ఇష్యూ జరిగినప్పుడు పలానా వ్యక్తి ఎక్కడ ఉంటారంటే ఆ సివిల్ ఐడి కార్డు అడ్రస్ ప్రకారం వెళ్తే అక్కడ ఉన్నాడు ఆ మనిషి, ఇంకో దగ్గర ఎక్కడ ఉంటాడు, మనం అతను పట్టుకోవడానికి కొద్దిగా ఇబ్బంది అవుతుంది వాళ్ళకి. సో అది మంచికి కావచ్చు, చెడ్డకి కావచ్చు, దేనికైనా సరే. కాబట్టి గవర్నమెంట్ ఏమంటుందంటే వాళ్ళు ఎక్కడ నివసిస్తుంటే అక్కడే వారి సివిల్ ఐడి కార్డు అడ్రస్ అనేది ఉండాలి. ఒకవేళ చేంజ్ అయితే అడ్రస్ మార్చుకోవాలి. కానీ మనలో చాలామందికి ఆ విధంగా అయితే లేదు. అయితే గత సంవత్సరం కాలంలో 12,500 మందికి సంబంధించిన అడ్రస్లు క్యాన్సిల్ చేశారన్నారు కదా. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే వేరే అడ్రస్లో ఇంకా ఉంటున్నారు. ప్లస్ కొంతమంది దళారులు ఏం చేస్తున్నారంటే సుమారుగా 150 దినార్ల వరకు వసూలు చేసి వారికి అడ్రస్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అలాంటి ముఠాను కూడా అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. వాళ్ళు జాబ్ అదే, ఒక అడ్రస్కి వాళ్ళని యాక్టివేట్ చేయడానికి 150 దినార్లు. పోనీ వాళ్ళు యాడ్ చేసిన తర్వాత ఏదైనా అడ్రస్ పర్మనెంట్గా ఉంటుందా? లేదు. అడ్రస్ ఇలా ఇస్తారు, 2-3 నెలలకల్లా మళ్ళీ క్యాన్సిల్ చేసేయడం జరుగుతుంది, మళ్ళీ ఇంకొకరికి అమ్ముకుంటారు. సో ఈ విధంగా బిజినెస్ చేస్తున్నటువంటి కొన్ని ముఠాలను కూడా అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ కువైట్లో మనం ఎక్కడైతే ఉంటుంటామో అక్కడే మన అడ్రస్ ఉండేలాగా చూసుకోండి. మ్యాక్సిమం అక్కడికే అడ్రస్ అయితే చేంజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో గవర్నమెంట్ ఏం చెప్తుంటే ఎవరికైనా సరే చిరునామాలు రద్దు చేస్తే నెలలోపు వాళ్ళు కంపల్సరీగా వారి యొక్క చిరునామాని అప్డేట్ చేసుకోవాలి, లేదంటే 100 దినాలు జరిమానా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. కాబట్టి అలాంటి ఉండకూడదంటే మనం ఎక్కడ ఉంటామో అక్కడ అడ్రస్సే అప్డేట్ చేసుకోండి. ఒకవేళ చిరునామా రద్దు అయితే దానికి గల ప్రాసెస్ ఏంటనేది మనం గతంలో చాలాసార్లు చెప్పడం జరిగింది. దానికి రెంటల్ అగ్రిమెంట్ ఏదైతే ఉంటుందో, మనం ఎక్కడైతే నివసిస్తుంటామో అక్కడ ఆ బిల్డింగ్కి సంబంధించిన రెంటల్ కాంట్రాక్ట్ సంబంధించిన పేపర్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ తీసుకొని దగ్గర ఉన్నటువంటి మీరు టైపింగ్ సెంటర్కి వెళ్ళినట్లయితే వాళ్ళు దానికి కావాల్సిన రిలేటెడ్ డాక్యుమెంట్స్ అన్ని టైప్ చేసి వాళ్ళన్ని ప్రింట్ కొట్టి మీకు ఇస్తారు. దాని తర్వాత ప్యాసికి సంబంధించిన అపాయింట్మెంట్ మనం తీసుకొని మెటా పోర్టల్ లేదా సాహిల్ అప్లికేషన్ ద్వారా అపాయింట్మెంట్ తీసుకొని డైరెక్ట్గా మనం అక్కడికి విజిట్ అయ్యి ఈ డాక్యుమెంట్స్ అని అక్కడ సబ్మిట్ చేసి మన అడ్రస్ మనం అప్డేట్ చేసుకోవచ్చు. ఒకవేళ నెలలోపు ఇది చేసుకోకపోతే 100 దినాలు జరిమానా అయితే కనుక ఉంటుంది. ఒకవేళ ఒక ఫ్యామిలీలో ఒక నలుగురు ఉన్నారనుకోండి, నలుగురికి అడ్రస్ క్యాన్సిల్ అయిందనుకోండి, మన ఫ్యామిలీ అకామండి, నాకు ఒకరికే పడుతుంది కదా 100 దినాలు, మిగతా ముగ్గురు సేఫ్ కదా అనుకుంటే తప్పే, నలుగురికే పడుతుంది, నలుగురికి 400 పడుతుంది. సో ఆ విధంగా ఉంటుంది. కాబట్టి ఎవరికైనా చిరునామాలు రద్దు అయ్యి ఉంటే మాత్రం వీలైనంత త్వరగా మీ చిరునామాలు అయితే కనుక అప్డేట్ చేసుకోండి. కువైట్కి సంబంధించిన ప్రభుత్వ రంగ ఏకీకృత అప్లికేషన్ ఏదైనా ఉంది అంటే అది సాహిల్ అప్లికేషన్ మనకు తెలుసు కదా. ఈ సాహిల్ అప్లికేషన్లో మరొక కొత్త సర్వీస్ని కూడా తీసుకొచ్చారు.
డ్రైవింగ్ టెస్ట్కి సంబంధించినటువంటి అపాయింట్మెంట్ మనం ఇప్పుడు సాహిల్ అప్లికేషన్ ద్వారా తీసుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి మీరు ఎవరైనా సరే డ్రైవింగ్ టెస్ట్కి వెళ్ళాలనుకుని ఉండి అపాయింట్మెంట్ కోసం ట్రై చేస్తుంటే సాహిల్ అప్లికేషన్లోనే మీరు అపాయింట్మెంట్కి అయితే కనుక బుక్ చేసుకోవచ్చు. కువైట్లో ఇవాళ వాతావరణం కనుక మనం చూసుకున్నట్లయితే చాలా వేడిగా ఉందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సుమారుగా 44-45 డిగ్రీల ఉష్ణోగ్రత అయితే కనుక నమోదైంది. కానీ అది మనకి ఎలా అనిపించిందంటే ఒక 47 డిగ్రీల ఉష్ణోగ్రత ఉంది ఏమో అన్నట్లుగా ఉండింది. కానీ రేపటి విషయానికి వచ్చేటప్పటికి రేపు మరింత ఉష్ణోగ్రతలు పెరగనున్నట్లు తెలియజేస్తున్నారు. రేపు సుమారుగా 47 నుంచి 50 డిగ్రీల ఉష్ణోగ్రత అయితే కనుక నమోదు కానుందంట. అది సిటీ ప్రాంతం, అలాగే ఈ దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతాలు, నివాస ప్రాంతాల్లో, ఎడారి ప్రాంతాలు అయితే ఇంకా ఎక్కువ ఉండొచ్చు. కాబట్టి రేపు కువైట్లో ఉష్ణోగ్రతలు చాలా భారీగా ఉండనున్నాయి. కాబట్టి బయట వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు తగినటువంటి జాగ్రత్తలు అయితే తీసుకోండి. అనవసరంగా మాత్రం బయట వెళ్ళకండి. ఒకవేళ వెళ్ళినా తగినటువంటి జాగ్రత్తలు, నీళ్ళు ఎప్పుడు మీ దగ్గర పెట్టుకోండి, ఎప్పటికప్పుడు వాటర్ అయితే ఎక్కువగా తీసుకోండి. అనవసరమైనటువంటి పనులకు మాత్రం వెళ్ళకండి. ఏదైనా పని ఉంటే మాత్రమే బయట వెళ్ళండి, లేదంటే ఈ ఎండలకి దీనికి వడదెబ్బ తగలడానికి కూడా అవకాశం ఉంటుంది. కువైట్లో మొట్టమొదటిసారిగా ఊపిరితిత్తుల మార్పిడి శస్త్రచికిత్సకు సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. గత 6 నెలలుగా దీనికి సంబంధించిన సన్నాహాలు అయితే చేస్తున్నారు. అయితే అతి త్వరలోనే దీన్ని అమలు చేయబోతున్నారు. అంటే ఊపిరితిత్తులు ఏవైతే ఉంటాయో అవి ఎవరికైతే పాడైపోయి ఉంటాయో అవి ట్రాన్స్ప్లాంట్ అంటే మార్పిడి, ఏకంగా వాటిని తీసి వేరే ఊపిరితిత్తులు అయితే వాళ్ళకి అమర్చడం జరుగుతుంది. సో అలాంటి శస్త్రచికిత్సకు సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ చేశారు. అతి త్వరలోనే సుమారు ఒక 10 మందికి ఈ శస్త్రచికిత్సలు అయితే చేయబోతున్నట్లు తెలియజేస్తున్నారు. సో ప్రస్తుతానికి 10 మందికి, దాని తర్వాత ఈ సంఖ్య అయితే పెరగడానికి అవకాశం ఉంటుంది. చూయింగ్ టొబాకో అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది. మనలో కువైట్లో చాలామంది మన ప్రవాసీలు ఈ తంబాకు అని చెప్పేసి, ఈ విమల్ అని చెప్పేసి ఇలాంటివి వేసుకుంటూ ఉంటారు కదా. సో అలాంటివి అక్రమంగా కువైట్కి తరలించడానికి ప్రయత్నం చేసినటువంటి మన భారతదేశానికి సంబంధించిన ఒక వ్యక్తిని అదుపులో తీసుకున్నారు కస్టమ్స్ అధికారులు. ఒక కంటైనర్ కువైట్కి చేరుకుంది. ఇక చేరుకున్న తర్వాత పోర్ట్లో ఉన్నటువంటి కస్టమ్స్ అధికారులు ఆ కంటైనర్ పైన అనుమానం కలిగి ఓపెన్ చేసి చూడంగా దాచుంచి తీసుకురావడానికి ట్రై చేసినటువంటి కొన్ని ఈ పొగాకు ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో, అంటే ఈ తంబాకు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటికి సంబంధించిన కొన్ని బస్తాలని కనుగొన్నారు. సో వీడియో కూడా మీకు నేను ప్లే చేస్తాను, మీరు చూడొచ్చు. సో అంత భారీ స్థాయిలో కువైట్కి తరలించడానికి అతనికి ప్రయత్నం చేశాడు. కాకపోతే కస్టమ్స్ వాళ్ళకి దొరికిపోయాడు. చివరికి అతను తెలిసింది ఏంటంటే అతను మన భారతీయుడే. సో ఇలాంటి పనులు చేయడం వల్ల అతని భవిష్యత్తు ఏంటో ఒకసారి ఆలోచించండి. కువైట్లో ఇలాంటి అక్రమ మాదద్రవ్యాల రవాణా అంటే జరిమానాలు కానీ అలాగే శిక్షలు కానీ చాలా భారీగా ఉంటాయి. మరి ఈయనకి లైఫ్ ఏంటో ఒకసారి ఊహించుకోండి. కువైట్లోని జహరా ప్రాంతంలో బంగారం దొంగతనం చేశారు అని చెప్పేసి ఒక వ్యక్తి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు. వివరాలుగా మనం చూసుకున్నట్లయితే ఒక గోల్డ్ షాప్లో పనిచేస్తున్నటువంటి ఒక ఇద్దరు వ్యక్తులు గత నెల అంటే ఏప్రిల్ 9వ తారీఖున అలాగే ఏప్రిల్ 15వ తారీఖున 2 రోజుల్లో దొంగతనం చేసినట్లు ఆ కంపెనీకి సంబంధించినటువంటి మేనేజర్ ఎవరైతే ఉంటారో ఆయన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. సో పోలీసు వాళ్ళు ప్రస్తుతానికి దీనిపైన కేసు అయితే నమోదు చేశారు. అలాగే కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తిని కూడా ప్రస్తుతానికి విచారిస్తున్నారు. కారణం ఏంటంటే ఇది జరిగింది ఎప్పుడు, ఏప్రిల్ 9, ఏప్రిల్ 15వ తారీఖున జరిగింది అని చెప్పేసి అతను కంప్లైంట్ ఇచ్చాడు దొంగతనం. అయితే దొంగతనం జరిగి ఇన్ని రోజులు అయితే నువ్వు ఇన్ని రోజులు ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు, ఎందుకు ఆలస్యంగా ఇప్పుడు ఇస్తున్నావు? సో ఈ విధంగా ప్రస్తుతానికి ఆ ఇద్దరు వ్యక్తులను అదుపులో తీస్తున్నారు. అలాగే ఈ వ్యక్తి పైన కూడా ప్రస్తుతానికి విచారణ ఎదురుగా జరుపుతున్నారు. సో వీళ్ళు దొంగతనం చేసినటువంటి గోల్డ్ ఎంత తెలిసిన 2 కేజీలు, 1 కేజీ ఇదే గ్రాము 2 గ్రాములు కాదు, ఏకంగా 2 కేజీలు అంటే 60,000 కువైటీ దినార్ల వరకు దాని యొక్క వాల్యూ ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సో అంతటి ప్యూర్ గోల్డ్ని వాళ్ళు దొంగతనం చేశారని చెప్పేసి ప్రస్తుతానికి తెలుస్తుంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. యాక్చువల్లీ ఇవాళ మనం లేట్గా అప్డేట్స్ ఇవ్వడానికి గల కారణం ఏంటంటే ఎయిర్పోర్ట్కి వెళ్ళాల్సి వచ్చింది. సో ఎయిర్పోర్ట్కి వెళ్ళి రావడం వల్ల కొద్దిగా లేట్ అయింది. సో ఆ కారణం చేత మీకు లేట్గా అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో రేపు రాత్రి 9 గంటలకు వచ్చేటువంటి మన రెగ్యులర్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.